గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, నాగుల చవితి కార్తీక మాసం అంతా విశేషమేనండి. ఏదో ఒక పండుగ ఉంటుంది. ఇక ముందుగా మనకు వచ్చేదంటే సోమవారాల తర్వాత ఇంకా నాగుల చవితే. ఈసారి విశేషం ఏమిటి, చాలా ప్రత్యేకమని కూడా చెబుతూ ఉన్నారు కదా, తెలియచేయండి.
తప్పకుండానమ్మా. మనకు నాగుల పంచమి అనేటువంటిది శ్రావణ శుద్ధ పంచమి నుంచి మన తెలుగునాట ఆచరించుకునేది నాగుల పంచమి.
ఉమ్. అవును, అప్పుడు
తర్వాత నాగుల చవితి అనేటువంటిది కార్తీక మాసంలో వచ్చే శుద్ధ పం చవితి రోజున నాగుల చవితి.
ఉమ్.
అంటే దీని యొక్క అంతరార్థం కనుక గమనించుకున్నట్లయితే ఇంతకుముందు కూడా మనం ఈ నాగుల పంచమి సందర్భంగా చెప్పుకున్నాం.
అవును
అంటే మనకు విశిష్టముగా అనేక దేవతారాధనలో సర్పదేవతారాధన కూడా ప్రథమ తాంబూలం.
అవును
మానవ జాతికి నాగజాతికి అవినాభావ సంబంధాన్ని సూచించే పండుగల్లో ఈ పంచమి చవితి.
అవును.
అందుకని మీరు గమనించుకున్నట్లయితే శ్రావణ శుద్ధ పంచమి నుంచి కార్తీక శుద్ధ చవితి వరకు నాగుల పంచమి, నాగుల చవితి అని చెప్పారు.
ఉమ్.
అంటే మీరు పంచమి నుంచి లెక్కేసుకుంటే, శ్రావణ మాసం నుంచి లెక్కేసుకుంటే భాద్రపదము, ఆశ్వీజము, కార్తీకం, అంటే మూడు నెలల పాటు నిర్విరామంగా జరుపుకునే పండుగ విధానం ఇది.
ఉమ్. కార్తీకం. ఓ
అందుకనే అందుకనే పంచమితో ప్రారంభమై చవితితో అంతమవుతుంది. ఈ మధ్యకాలంలో నాగుల ఆరాధన అనేటువంటిది చేసుకునే తత్వం.
హా. ఉమ్. ఉమ్.
కానీ కాలక్రమేణా రాను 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 మొదలుపెట్టినటువంటి నాగుల పంచమిని అంత్య అంత్యమున చేసుకునేటువంటి నాగుల చవితిని ప్రధానంగా చేసుకుంటూ వచ్చారు చేసుకుంటూ వచ్చారు.
ఈ రెండు మాత్రమే ఎక్కువగా ప్రముఖంగా ఉన్నాయి.
ఈ మధ్యలో ఉన్నటువంటి ఆరాధనని కాలక్రమేణా తగ్గుతూ వస్తూ వచ్చింది.
ఉమ్.
అయితే మనకు ఉన్నటువంటి దేవతలలో నాగులకి అధిష్టాన దేవత ఎవరంటే సుబ్రహ్మణ్య స్వామి.
ఉమ్.
సుబ్రహ్మణ్య స్వామి దోషం ఉన్నటువంటి, అనగా కుజదోషం ఉన్నటువంటి వాళ్ళు కానీ, సర్పదోషం ఉన్నటువంటి వాళ్ళు కానీ ముఖ్యంగా రాహుకాలంలో పూజ చేస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎవరైతే సర్పదేవత ఆరాధన చేస్తారో వాళ్ళకి ఈ యొక్క సర్పదోషములన్నీ తొలగిపోతాయి.
ఉమ్. ఉమ్. ఓ.
ముఖ్యంగా మీరు అడిగారు విశిష్టత ఏంటి అని.
ఉమ్. ఉమ్.
కాబట్టి తప్పకుండా సర్పదోషముతో బాధపడేటువంటి వాళ్ళు, జయాన్ని పొందాలి అనుకునేటువంటి వాళ్ళు, ఏ పనిలోనైనా కానీ విజయాన్ని పొందాలనుకునేటువంటి వాళ్ళు నాగుల చవితి రోజున తప్పకుండా కొన్ని దేవతా ఆరాధనలు, పరిహారాలు కనుక పాటించుకుంటే చాలా మంచి జరుగుతుందమ్మా.
ఉమ్. ఉమ్. చేయాలంట. ఎలా చేయాలనేది ఇక్కడ ప్రధానంగా. అంటే కొంతమందికి కొన్ని ఆచారాలు ఉంటాయండి. మా అమ్మగారు ఇలా చేశారండి, లేకపోతే మా అత్తగారి వైపు ఈ ఆనవాయితీ ఉందండి, మేము ఇలా మాత్రమే చేస్తాం అనే వాళ్ళు ఉంటారు. అంటే ప్రధానంగా పుట్టలో పాలు పోయటం కానీ, లేదా ఇంట్లోనే పూజ చేసుకోవటం కానీ, ఇలా రకరకాలుగా ఉంటుంది. అసలు నాగుల చవితిని ఎలా జరుపుకోవాలి?
నాగుల చవితికి అసలు మనకు పుట్ట దగ్గరికి వెళ్ళే ఆచారం ఎందుకు వచ్చిందో మీకు తెలియచేస్తానమ్మా.
ఉమ్.
ఎందుకనంటే సాధారణంగా దేవతా సర్పాలు ఉండేటువంటి నిలయం వల్మీకములు, అంటే పుట్టలు.
ఉమ్. పుట్టలు
అనగా పుట్టలోంచి వచ్చిన వాడే వల్మీకము నుంచి వచ్చిన వాడే వాల్మీకి అయ్యాడు.
వాల్మీకి. ఉమ్.
అంటే తపస్సు చేస్తూ ఉంటే పుట్టలు చేరుతుంటాయి.
ఉమ్.
అట్లా మా తాతల కాలంలో కొంతమందికి జరిగింది. అట్లా తపస్సు చేస్తుండగా మా వంశంలో పుట్టలు కూడా వచ్చాయి, అంతటి పేరు ప్రఖ్యాతులు.
ఓ ఓ అవునండి. ఆ. ఉమ్.
అయితే ఇక్కడ గమనించాల్సినటువంటి ప్రధానమైన అంశం అంటే ఎందుకు పుట్టల దగ్గరకు వెళ్తారు అంటే,
ఉమ్.
దేవజాతి సర్పములు పుట్టలో ఉంటాయి, బయటికి రావు, సాధారణంగా బయటికి రావు.
ఉమ్. ఉమ్.
చాలామంది బయట కొన్ని ఈ రాళ్ళు అనేటువంటి అమ్ముతుంటారు, నాగజాతికి నాగమణులు అని.
ఆ, నాగమణి అని అమ్ముతారండి.
నాగమణి అనేటువంటిది ఎలా ఉంటుందనంటే పుట్టిన దారభ్యత వంద సంవత్సరాలు, శతాధిక సంవత్సరాలు జీవించినటువంటి పాము విషము ఏ జంతువుని కానీ ఏ ప్రాణిని కానీ ఏ మానవుని కానీ కరవకుండా ఉన్నట్లయితే ఆ విషమంతా, కంఠంలోని విషమంతా ఒక దగ్గరికి చేరి బంధించబడి అది మణిగా మారుతుంది.
ఆ. ఆ.
ఆ మణిగా మారినటువంటి సర్పము కామరూపాన్ని ధరించగలిగే శక్తి వస్తుంది అప్పుడు.
ఓ ఆహా.
అందుకని కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి కొన్ని అటవిక ప్రాంతాలలో, కొన్ని ఇప్పటికీ కూడా కొన్ని పెద్ద పెద్ద దేవాలయాల్లో వందల సంవత్సరాల పుట్టలు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
అందులో నిక్షిప్తంగా దైవత్వం వస్తుంది. వంద సంవత్సరాలు దాటినటువంటి సర్పానికి ఈ యొక్క దైవత్వం వస్తుంది, అది దేవజాతి సర్పంగా మారుతుంది.
సర్పాలకే. ఉమ్.
ఆ విధంగా పుట్టలో ఏ పుట్టలో ఏ పాము ఉందో అనే మాట సా సామెత ఎందుకు వచ్చింది?
ఉహుం. <laughs> అవును అంటారు.
దీన్ని దృష్టిలో పెట్టుకుని వచ్చింది.
ఆ.
కాబట్టి పుట్ట చుట్టూ తిరిగే ఆచారము ఇది చేసుకోవాలమ్మా. కానీ చాలామంది మన వాళ్ళు తెలియక చేసేటువంటిది మూఢత్వం అధికంగా అయిపోయి భక్తి బాగా పెరిగిపోయి లీటర్ల లీటర్ల కొద్దీ పాలు పోస్తుంటారు.
ఉమ్. ఎన్ని పోస్తారండి?
తప్పమ్మ. పుట్టలో పాము గనక, పాము పుట్టలో గనక పాలు పోస్తే ఎలర్జీ అనేటువంటిది ఆ పాము కలుగుతుంది. అంటే పాముకి బాధ పెట్టిన వాళ్ళం అవుతాం.
ఉమ్.
పైగా కొంతమంది ఈ కార్తీక శుద్ధ చవితి రోజున టపాకాయలు కాలుస్తుంటారు.
ఆ, అవునండి.
మాంసాహారాన్ని భుజించే వాళ్ళైతే కోడిగుడ్లు పెడుతుంటుంటారు.
గుడ్లు పెడతారు. అవునండి.
ఇవన్నీ కూడా సరైన విధానం కాదు. దేవతా ఆరాధనలో ఇలాంటి రాక్షస ప్రవృత్తితో కూడుకున్నటువంటి విధానం చేయకూడదు.
ఓ
ఎందుకంటే మనం వెళ్ళి పూజ చేసేటువంటిది సర్పం యొక్క అనుగ్రహం పొందడం కోసం, ఆ సర్పాన్ని బాధ పెట్టడం కోసం కాదు కదా.
ఉమ్. పొందాలని. ఉమ్.
కాబట్టి వీక్షించేటువంటి sumantv ప్రేక్షకులు ఎవరైనా కానీ ఈ సర్పారాధనలో భాగంగా ఆ స్వామి వారి యొక్క అనగా నాగజాతి యొక్క అనుగ్రహాన్ని పొందదలిచినటువంటి వాళ్ళు ముఖ్యంగా ఈ రావి చెట్టు కింద ప్రతిష్ఠింపబడినటువంటి ఈ నాగ ప్రతిమని ఆరాధన చేయాలి.
ఉమ్. ఉమ్. సుబ్రహ్మణ్య స్వామి ప్రతిమలు. ఉమ్.
రావి చెట్టు చుట్టూ ముఖ్యంగా వేప చెట్టు రావి చెట్టు కలిసి ఉన్నదైతే మరీ విశేషం.
ఉమ్.
లేని పక్షంలో కేవలం రావి చెట్టు ఉన్న రావి చెట్టు కింద ఉన్నటువంటి సర్ప విగ్రహానికి సంబంధించి నమస్కారం చేసుకొని ముందుగా గణపతి పూజ చేసుకొని గణపతి యొక్క అనుగ్రహం తీసుకొని ఆ యొక్క చెట్టు కింద ఉన్నటువంటి విగ్రహానికి పంచామృతాలతో అభిషేకము, ముఖ్యంగా కొబ్బరి నీళ్లతో అభిషేకము జరిపించినట్లయితే తప్పకుండా ఆ జరిపించిన తర్వాత చలివిడి నైవేద్యంగా పెట్టాలి.
ఉమ్. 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 ఉమ్.
చిమ్మిలి అంటారు, చలివిడి అంటారు.
చలివిడి పెట్టాలి. ఉమ్, అవునండి.
పెట్టి ఆ విధంగా ఆ వృక్షము అనగా ఆ యొక్క శిలతో పాటు వృక్షము చుట్టూ రావి చెట్టు చుట్టూ ఓం హ్రీం మానసాదేవ్యై నమః లేదా ఓం సం శరవణ భవాయ నమః అనుకుంటూ ప్రదక్షిణలో ఒక నలభై ఒక్క ప్రదక్షిణలు చేసినా, నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసినా వాళ్ళ సంకల్పం నెరవేరుతుంది.
ఉమ్. ఓం హ్రీం మానసాదేవి. హ్మ్. హ్మ్.
ఇక దీని తర్వాత ఈ యొక్క పాము పుట్ట చుట్టూ కూడా ముమ్మార్లు ప్రదక్షిణ చేస్తే చాలు, అంతవరకు చేయండి.
హ్మ్. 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 హ్మ్.
మీకు వేయదలిస్తే ఒక మూడు చెంచాలు మాత్రమే పుట్టలో ఆవు పాలు పోయండి, అంతే తప్ప కోడిగుడ్లు పెట్టడాలు లీటర్ల లీటర్ల కొద్దీ.
హ్మ్.
ఇంకా చెప్పాలి అని అంటే పసుపు కుంకుమ ఆ పుట్ట మీద చల్లిపోతుంటారమ్మా భక్తిని.
హ్మ్. అవునండి. వేస్తారు.
అయితే ఒకప్పుడు స్వచ్ఛమైన పసుపు ఉండేది, కానీ ఇప్పుడంతా కూడా కలర్లు నిండి ఉన్నాయి కదా, మన ఇంట్లో వాడుకునే ఏది పసుపు తెలవట్లేదు, అది శుద్ధమైంది లేదు.
అవును. శుద్ధమైనవేవి అంత లేవు. అవునండి.
కాబట్టి కొద్దిగా పసుపు అద్దండి, అంతే తప్ప గులాలు ఇట్లా చల్లినట్టుగా చల్లకుండా, హోలీ రంగులు ఆట ఆడినట్టుగా చల్లుకోకూడదు.
హ్మ్. హ్మ్.
తర్వాత దూరంగా ఉండి మంగళ వాయిద్యాలు చేసుకొని ఆ విధంగా పుట్ట చుట్టూ తిరిగిన తర్వాత మళ్ళీ చిమ్మిలి కానీ చలివిడి కానీ నైవేద్యంగా పెట్టాలి.
హ్మ్. హ్మ్.
అయితే కొంతమంది మనకు అనాదిగా వస్తున్నటువంటి ఆచారం ఏంటంటే కొత్త వస్త్రములు ఏవైనా కానీ పుట్టకు ఆనిచ్చి ఆ విధంగా ఆ వస్త్రములు ధరించి ఏ పని మీద వెళ్తారో ఆ పని దిగ్విజయంగా అవుతుంది.
హ్మ్. హ్మ్. తీసుకువెళ్తారు. హ్మ్.
ఎందుకనంటే నాగుపాము మీద పడినటువంటి వస్త్రాన్ని పెట్టుకున్నటువంటి వ్యక్తికి అపజయం అంటూ ఉండదు. ఇప్పుడు ఇప్పుడు అది ఆ విధంగా మనం పెట్టుకోలేం కదా, మనకు పాము కనబడదు కదా, కర్చీఫ్ అయినా పాము దగ్గర వేస్తారు, ఆ పాము దాని మీద వెళ్తే చాలు అది తీసుకుందామని.
ఆహా! అంటే కొంతమంది చిన్న ఒక కర్చీఫ్ అయినా సరే వేస్తారండి. అవును. హ్మ్.
కాబట్టి అలాంటి అవకాశం ఇప్పుడు మనకు సిటీలో లభించదు. కాబట్టి ఆ పాము పుట్టకి తాకించైనా కానీ తర్వాత ఏ పని మీద వెళ్తారో ఆ పని దిగ్విజ దిగ్విజయంగా అవుతుంది.
హ్మ్. హ్మ్. అదే కొంతమంది నేను చూసానండి. ఇలా గళ్ళవి అలాంటివే ఎక్కువగా ఎన్నుకుంటారు. ప్లెయిన్‌గా ఉన్న వాటికన్నా.
వేస్తుంటారు.
ఎందుకని కారణం ఉందా?
ఈ గళ్ళవి అనేటువంటిది అనేటువంటిది ఎక్కడ అంటే ఈ నాగబంధనాన్ని సూచిస్తాయి. బంధనం అన్నప్పుడు ఇలా పెన్నుకొని ఉంటాయి కదా, గళ్ళు కూడా అలాగే పేనుకొని ఉంటాయి కదా, ఆ విధంగా సూచించేటువంటిదేనమ్మా.
అవును. అవును. అల్లుకుంటారు. హ్మ్. అందుకు ఎక్కువగా కర్చీఫ్ గాని, ఏమైనా చీరలు ఏమైనా పెట్టాలనుకున్నా, పంచె గాని ఏవైనా
అంతే పెట్టాలనుకున్నా కానీ ఆనిచ్చి ఆ పాము పుట్ట కానిచ్చి మళ్ళీ ధరించుకొని ఏ పని మీద వెళ్తారో ఆ పని విజయం.
తెచ్చుకోవచ్చు. హుహు.
ముఖ్యంగా నాగజాతికి మానవ జాతికి అవినాభావ సంబంధం ఉంది. నాగజాతి ద్వారా సంతానాన్ని పొందిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
మీకు ఒక వృత్తాంతంలో కనుక చూసుకున్నట్లయితే పూర్వము శూరసేనుడు అనేటువంటి చంద్రవంశపు రాజు ఎన్ ఆ భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎన్నో వ్రతములు తపములు ఆచరించి తుదకి సంతానాన్ని పొందుతారు.
హ్మ్. హ్మ్.
సంతానం ఎవరవుతుంది? నాగుపాము జన్మిస్తాడు. అయితే పుట్టిన సంతానం వదులుకోలేరు కదా, ఆ విధంగా జన్మించినటువంటి సంతానాన్ని పెంచి పెద్ద చేస్తారు.
ఆహా! హ్మ్.
ఆ నాగుపాముకి మానవ భాషలు కూడా వచ్చేసేస్తాయి.
హ్మ్.
తదనంతరం నాకు ఒకసారి వివాహం చేయండి అని చెప్పి అడుగుతుంది.
హ్మ్.
కొడుకు మాట ఎవరు కాదంటారు.
హ్మ్.
ఆ విధంగా క్షత్రియుల్లో ఒక విధమైనటువంటి ఆచారం ఉంది. వివాహానికి వరుడే వెళ్ళాల్సిన అవసరం లేదు.
ఓహ్! తల్లిదండ్రులు వెళ్తే చాలు.
కత్తిని పంపించి కత్తికి పంపించి వివాహం చెప్తే కత్తికి వివాహం వివాహం చేస్తే భర్తతో వివాహం చేసినట్టే.
ఆహా! చేసినట్టే.
కాబట్టి కత్తినిచ్చి పంపిస్తుంది.
హ్మ్.
ఆ విధంగా ఆ రాకుమారి ఇంట్లోకి రాగానే నా భర్త పాము సర్పం అని తెలిసిన తర్వాత ఎంతో, అంటే ఆ కాలం స్త్రీ కదా, భర్త ఎవరైనా కానీ భర్తని ప్రేమించడం అనుసరించడం భార్య కర్తవ్యం.
హ్మ్. ఆ! అంగీకరించాల్సిందే. హ్మ్.
ఆ విధంగా నాగుపాము అడుగుతుందట, ఏమమ్మా మరి నీకు భయం అనిపించట్లేదా, నీకు బాధ అనిపించట్లేదా అని అంటే, ఒకసారి వివాహమైన తర్వాత భర్త ఎలా అయినా కానీ భార్య అంగీకరించాల్సిందే అని చెప్పి ఆ విధంగా ఇరువురు కూడా గౌతమి నదిలో, అంటే గోదావరి నది, గోదావరి నదిలో స్నానం ఆచరిస్తే పూర్వజన్మవశాత్తు ఉన్నటువంటి శాపము తొలగిపోయి ఆ నాగుపాముకి మళ్ళీ మానవ రూపం ధరించి చిరకాలం ఆయురారోగ్యాలతో ఆనందంగా ఈ యొక్క భూమి మీద పరిపాలించడం జరిగింది. ఇది ఒక కథ. మనకు ప్రత్యేకంగా ఇంకొక కథ మనకు అందుబాటులో ఉన్నటువంటిది ఏంటంటేనమ్మా, సాధారణంగా ఏ వ్యక్తి అయినా కానీ, అనగా చిన్న బాలుడు కానీ ఎవరైనా నిద్ర నిద్రపోతూ ఉన్నప్పుడు పాము పడగ గనక ఆ వ్యక్తిని గనక ఆ శిశువుని గనక పడగబట్టి రక్షిస్తుంది, ఎండ నుంచి రక్షిస్తుంది అంటే దాని అర్థము భవిష్యత్తులో ఆ వ్యక్తి గొప్ప రాజయ్యే లక్షణాలు ఉంటాయని చెప్పి. ఇది సర్ సర్వాయి పాపన్న విషయంలో జరిగిందని కథలో ఉంది. కానీ వాస్తవానికి చూసుకున్నట్లయితే ఈ జైపూర్ మహారాణి ఉన్నటువంటి అమ్మాయి ఆవిడికి సంతానం లేకపోతే ఆ ఈ ఆవులు కాచుకునేటువంటి గోవుల యొక్క కుమారుడికి ఈ విధంగా సర్పము పడగ పట్టిందని తెలిసిన తర్వాత ఆ వ్యక్తికి రాజ రాజలక్షణాల్లో సూచించే విధానంగా అది కూడా ఒకటి కాబట్టి ఆ బాలుణ్ణి తీసుకొని పెంచుకొని దత్త తీసుకొని పెంచుకున్నది అతనే నజియార్ గైక్వాడ్. ఇవన్నీ కూడా రాజవంశంలో ఉంది. ఇది మాత్రం చరిత్ర ప్రసిద్ధికి ఎక్కింది, చరిత్రలో తెలుస్తుంది. కాబట్టి నాగజాతితో మనకు ముఖ్యంగా ఏంటనంటే కాలసర్పదోషంలో జన్మించిన వాళ్ళు, సర్పదోషంలో జన్మించిన వాళ్ళు, ముఖ్యంగా వంధ్యాదోషములు అనేటువంటివి ఉంటాయి. పూర్వజన్మలో చేసినటువంటి కొన్ని పాపకర్మల ప్రభావం వలన స్త్రీ వంధ్య స్త్రీ అవుతుంది, అంటే సంతానం కలగనటువంటిది. సంతానం కలగకపోవచ్చు, లేదా సంతానం కలిగినా నిలవకుండా ఉండి మిస్క్యారీస్ అవుతూ ఉండవచ్చు. ఇవన్నీ కూడా ఎవరి జాతకంలోనైతే పంచమ స్థానంలో కుజుడు కానీ, రాహువు కానీ, కేతువు కానీ, మరియు శని కుజుల యొక్క కలయిక కానీ, పంచమాధిపతి అయినటువంటి గ్రహము ఈ కుజరాహు కేతువులతో కలిసి ఉన్నా, శనితో కలిసి ఉన్నా, లేదా ఈ పంచమాధి పంచమ అనగా సంతానకారకుడైనటువంటి గురువు నీచ స్థితి పొంది ఉన్నా, పంచమాధిపతి నీచ అనగా సంతాన స్థానాధిపతి నీచ స్థితి పొంది ఉన్నా, ఈ రకంగా సంతానంలో ఇబ్బందులు ఉంటాయి. ముఖ్యంగా గమనించు ముఖ్యంగా గమనించుకుంటేనమ్మా పురుషులలో కొన్ని జాతకాలు పరిశీలన చేసినప్పుడు డెడ్ సెల్స్ ఉంటాయని చెప్పి మనం జాతకం చూడగానే చెప్పొచ్చు. వ్యక్తి యొక్క పురుషుడి యొక్క జాతకంలో అవునండి ట్రీట్మెంట్ తీసుకున్నాము ఇప్పుడు బాగానే ఉంది అని చెప్పారు డాక్టర్లు అని కూడా మగవాళ్ళు చెప్తారు.
ఓకే.
ఎందుకనంటే సంతాన స్థానం మీద అగ్నికారక గ్రహ వీక్షణ ప్రభావము, అగ్నికారక గ్రహ సంబంధంతో ఉన్నప్పుడు శరీరంలోనే కణములు పుట్టి కణములు నిర్వీర్యమైపోతాయి. అది స్ఖలనం జరిగినప్పుడు ఎలా ఉంటుందనంటే జీవచ్ఛవములు కలిగినటువంటి కణములు ఉంటాయి, అందువల్ల సంతానం కలగదు.
ఈ విధంగా ఈ సర్పదేవత ఆరాధన చేసినటువంటి తరువాత సంతానం కలిగిన సందర్భాలు చాలా ఉన్నాయి.
అవును, ఎంతో మంది చెప్తూ ఉంటారు.
అందుకనే రావి చెట్టు చుట్టూ తిరగమనడానికి గల కారణం ఏంటంటే వంద శాతం ఆక్సిజన్ వదులుతుంది. ఆ రావి చెట్టులో వచ్చే వీచేటువంటి గాలిలో ఆక్సిజన్ శాతము, జీవ శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి చెట్టు చుట్టూ పుట్ట చుట్టూ తిరిగిన వాళ్ళకి సంతానం కలిగిందని అంటుంటారు. చెట్టు అంటే ఏమీ లేదు, రావి చెట్టే. కాబట్టి అశ్వత్థ వృక్షము. కాబట్టి ఈ యొక్క పుట్ట చుట్టూ తిరిగారు అని చెప్పాను. అందుకనే ఆ స్వామికి గుర్తుగా సుబ్బారాయుడు, సుబ్బయ్య, సుబ్బమ్మ, సుబ్బలక్ష్మి.
ఇలా పేర్లు పెట్టుకుంటారు.
ఎందుకంటే సుబ్బ అనేటువంటి పేరు సర్పానికి సంబంధించినటువంటి పేరు. ఆ విధంగా ముఖ్యంగా ఎవరికైనా కానీ జాతకంలో ఈ యొక్క సర్పదోషం ఉన్నప్పుడు ముఖ్యంగా శరీరము చిట్లుతుంది. అంటే ఎలర్జీ టైప్లో, అనగా ఎప్పుడు కూడా పొక్కులు వచ్చి అక్కడ గీకుకోవడం, ఆ విధంగా గీక్కున్న తర్వాత అక్కడంతా చర్మం పొట్లు పొట్లుగా రాలి పుండ్లుగా తయారైపోవడం, అది తరచూ ఎవరి జాతకంలో అయితే కలుగుతుందో.
ఇలా ఇబ్బంది పడ్డారు.
కొంతమంది ఎండలకు పోగానే ర్యాషెస్ వస్తాయి.
అవునండి, వస్తాయి.
ఇవన్నీ సర్పదోషం ఉంటేనే వస్తాయి.
ఓ
ముఖ్యంగా ఇప్పుడు మనం సొరియాసిస్ గురించి మాట్లాడుకుంటున్నాం.
అవునండి,
సొరియాసిస్ అంటే ఏంటమ్మా?
ఇలా పొరలు పొరలుగా వచ్చేస్తుంది.
చర్మము పొరలు పొరలుగా వెళ్ళిపోతుంది కదా, అంటే ఆ చర్మం పొరలు పొరలుగా ఉండి ఎండిపోయి ఆ విధంగా బయటికి వెళ్ళిపోతుంది. అదే పొట్లు పొట్లుగా రాలుతుంది. కొంతమందికి తలలో చుండ్రు ఎక్కువగా ఉంటుంది.
అవును,
ఇంకా చెప్పాలి అని అంటే శ్వేత కుష్టు అంటే బొల్లి వ్యాధి అని అంటారు. అంటే చర్మం పై చర్మం అంతా వెళ్ళిపోతుంది మొత్తం, అది వెళ్ళిపోయి ఇక ఈ మెలనిన్ అనేటువంటిది శరీరంలో ఉత్పత్తి కాదు.
వెళ్తుంది. అవునండి,
తద్వారా ఏమవుతుంది, తెల్లగా అయిపోతుంది.
తెల్లగా అలా కనిపిస్తుంది. అవునవును.
ఫారెన్ అబ్బాయిలు అమ్మాయిలాగా అయిపోతుంటాం, కళావిహీనం అవుతుంది మొత్తం అంతా కూడా. ఇలా ఎందుకు జరుగుతుందంటే జాతకంలో సర్పదోషాలు ఉన్నట్టే, అందుకనే ఇవన్నీ జరుగుతాయి.
ఓ మరి అలాంటి వాళ్ళకి
సైన్స్కి అందవమ్మ ఇవన్నీ కూడా. కానీ మీరు గమనించుకున్నట్లయితే ప్రపంచంలో సృష్టించబడినటువంటి జీవులలో చర్మాన్ని వదిలే ఏకైక జీవి నాగు పామే. అందుకని కుబుసం విడుస్తుంది, అంటే చర్మం వదిలిపెడుతుంది.
అవును,
ఇప్పుడు సొరియాసిస్ అయినా కానీ, చుండ్రైనా కానీ, ర్యాషెస్ అయినా కానీ ఏమవుతుంది, చర్మం పోతుంది కదా.
పైన ఉన్నవి పోతుంటాయి.
ఆ విధంగా సర్పదోషంతో ఉన్న వాళ్ళు ఈ సర్పదోష ఆర అనగా ఈ సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు. ముఖ్యంగా కొంతమంది పుట్టుకతోనే చెవులు రావు, కొంతమందికి మాటలు రావు, కొంతమందికి కళ్ళు కనపడవు.
వినికిడి సరిగ్గా ఉండదు. అవును.
ఈ సర్ప సంబంధమైనటువంటి దోషాలు ఏ కుటుంబంలోనైతే చేసి ఉంటారో వాళ్ళ వంశంలో ఏడు తరాల వరకు కూడా ఈ రకమైనటువంటి ఇబ్బందులు, అనగా కొంతమంది పుట్టిన పిల్లలకి మాటలు రాకపో ఉండడం, కొంతమంది కళ్ళు కనపడకుండా ఉండడం, చెవిటితనం వస్తుంది. ఏమీ లేకపోయినా డాక్టర్ల చుట్టూ తిరిగితే ఏమీ లేదని అంటారు, కానీ శబ్దం, హోరు శబ్దం, ఇవన్నీ కూడా సర్పానికి ఆలవాలమైనటువంటి వల్మీకములు అంటే పుట్టములు తొలగించడంతో పుట్టలను తొలగించడం కానీ, సర్పవధ జరగడం వల్ల కానీ చేసినందువల్ల వచ్చేటువంటి దోషాలు.
ఏదో ఒకటి. మరి ఇలాంటి వాళ్ళకి ఎటువంటి పరిహారం ఉందండి?
పరిహారం ఉన్నదమ్మా, పరిహారాలు చేసుకోవాలి. ముఖ్యంగా ఈ సర్ప సంబంధంగా, ఎందుకంటే సందర్భం వచ్చింది కాబట్టి, నాగుల చవితి సందర్భంగా మనం చేసుకుంటున్నాం కాబట్టి ఈ పరిహారం అనేటువంటిది ఈ విధంగా ఇంతకుముందు చెప్పినటువంటి విధంగా పాటించాలి.
అవును.
దీనికి ఎవరు అతీతులు కారమ్మా. మనం అనుకుంటాము ఇదంతా ట్రాష్, ఏదో నోటికొచ్చింది పురాణాలాగా మాట్లాడుతున్నారు ఇక్కడ కూర్చొని, ఏదో చెప్పేవాడు వేదాంతి వినేవాడు సిద్ధాంతి అన్నట్టుగా ఇలా అయిపోతుంది మాటల్లో.
అందరికి. అవును.
కానీ మీరు గమనించుకుంటే సచిన్ టెండూల్కర్ ఏమైనా పిచ్చివాడా? వాళ్ళ ముత్తాత కర తరంలో ఒక ఇంటికి వచ్చినటువంటి పాముని చంపడం జరిగింది. ఆ దోష ప్రభావం వలన తరచూ అపజయాలు పాలవ్వడము, అలాగే తెలియకుండా అతనికి ఇబ్బందులన్నింటిని కలగడం. అందుకనే సుబ్రహ్మణ్య క్షేత్రానికి వెళ్ళి అక్కడ సర్పపూజ చేయించుకున్నాడు. సౌరవ్ గంగూలీ కాళహస్తి దాకా వచ్చాడు. ఎవరు దా తప్పించుకున్నారు అంటే వాళ్ళందరూ సైన్స్లో పుట్టి సైన్స్లోనే పెరిగిన కాలంలోనే ఉన్నవాళ్ళు. ఇంకా మనమన్నా గ్యాడ్జెట్స్ వాడతామో లేదు కానీ అన్ని బయట వచ్చే సైన్స్ అన్నీ తెలుసుకోగలిగినటువంటి తరంలో వాళ్ళు ఉన్నారు.
అవును.
వాళ్ళందరూ అడ్వాన్స్డ్గా ఉంటారు.
అవునండి.
మరి వాళ్ళకందరికీ తెలియవా? కానీ ఇక్కడ కూర్చొని ఈ యొక్క ఈ ప్రసంగాన్ని వింటూ ఏదో ఒక మాట అనాలని చెప్పి ఏదో మాట్లాడుతున్నారని మాట అనడమే కానీ మనకన్నా గొప్పవాళ్ళు ఆచరించి చూపించారు.
చాలా మంది తెలుసుకున్నారు. అవునండి.
కాబట్టి వాళ్ళు ఎవరు తక్కువ కాదు, మనకన్నా ఎక్కువనే పేరు ప్రతిష్టల్లో కానీ అన్నిట్లో కూడా.
అవును.
మరి వాళ్ళు ఎందుకు దైవం దగ్గరకు వచ్చి ఆచరించారు? వాళ్ళు ఎవరైనా బలవంతంగా పంపించారా? నమ్మితే కదా వచ్చేది అక్కడ దాకా, బాంబే నుంచి మంగళూరు దాకా పోయారంటే.
అవును.
కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఈ నాగుల చవితి సందర్భంగా ఈ యొక్క చెప్పబడినటువంటి దోషాలు, చెప్పబడినటువంటి సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు సర్ప విగ్రహానికి కనుక పంచామృతాలతో అభిషేకము జరిపించి పాము పుట్ట చుట్టూ ముమ్మార్లు ప్రదక్షిణ చేసి చిమిలి కానీ లేదా ఈ సంబంధించినటువంటి చలివిడి కానీ నైవేద్యంగా పెట్టినట్లయితే చాలా మటుకు దోషంలో పోతాయి. ముఖ్యంగా పాము చుట్టూ చుట్టూ ప్రదక్షిణ చేసిన తర్వాత పాము పుట్ట దగ్గర ఉన్నటువంటి మట్టిని రెండు చెవులకి రాసుకుంటారు, ఆ పెట్టుకుంటారమ్మా.
చెవులకి పెట్టుకోవాలి. పెట్టుకుంటారండి అలా.
దీనికి గల కారణం ఏంటంటే ఈ సంబంధించినటువంటి సర్పశాపం తొలగిపోవాలనేటువంటి ఉద్దేశమే.
ఓ
ముఖ్యంగా గర్భవతులైన పిల్లలు కూడా సర్పాన్ని ఆరాధన చేసినటువంటి వాళ్ళు ఖచ్చితంగా పురుష సంతానం కలుగుతుంది.
గర్భవతులు చేయొచ్చా అండి?
చేయవచ్చు. ఏడో నెల ఆచారాల ప్రకారం ఐదో నెల పడిన తర్వాత పురిటి సూతకం వస్తుంది, లేదా కొంతమంది కుటుంబాల్లో ఏడో నెల పడిన తర్వాత వస్తుంది.
నాగుల చవితి చేసుకోవచ్చా?
ఏదైనా కుటుంబ ఆచారము, ప్రాంత ఆచారాన్ని బట్టి ఐదో నెల దాటిన తర్వాత అయినా ఏడో నెల దాటిన తర్వాత అయినా ఆపుకోదలిస్తే ఆపుకోవచ్చు, ఏ విధంగానైనా చేసుకోవచ్చునమ్మా.
అలాగే.
గర్భవతులు కూడా చేసుకోవచ్చు, తప్పులేదు.
నాగుల చవితికి ఆహార నియమం అంటే ఏమైనా ఉంటుందండి?
ఈ నాగుల చవితికి సంబంధించి ప్రధానంగా మాంసాహారం నిషేధం. మాంసాహారం నిషేధం చేసుకొని చక్కగా ఉపవసించి నాగదేవత ఆరాధన చేసుకుంటే ఖచ్చితంగా జయం అనేది కలుగుతుంది.
ఆ రోజు.
మనకు ఎందుకు జయం కలుగుతుందని అంటే నవగ్రహాల్లో కుజుడు, ఆ కుజునికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్య స్వామి ఎవరమ్మా? దేవతలకి సేనాని. అంటే సైన్యాధిపతి బలంగా ఉంటే ఆ రాజు విజయం సాధిస్తాడు.
అవును.
కాబట్టి మనము దీన్ని మనం ఎలా అన్వయించుకోవాలంటే మనం చేసే యుద్ధంలో మనకు విజయం కలగాలంటే సర్పదేవత అనుగ్రహాన్ని పొంది తీరాల్సిందే, అందులో సందేహం లేదు.
స్వామి అనుగ్రహం
ముఖ్యంగా టెలిస్కోప్లో చూసిన పురుషుని కణములు కూడా సర్ప ఆకారంగా తిరుగుతూ ఉంటుంటాయి.
ఉంటాయి.
అనగా ఇలా మన జీవితంలో కూడా గమనించుకున్నట్లయితే మన వెన్నుపాము, మనం నిటారుగా నిల్చుంటున్నాం కానీ మన వెన్నుపాము కూడా సర్పాకారంలో ఉంటుంది.
ఉంటుందండి.
పైగా మోక్షత్వాన్ని ప్రసాదించేటువంటి షట్చక్రాల స్థితిగతులు అనగా కుండలి జ్ఞానం కూడా, కుండలిని ప్రేరేపించడం కూడా ఎలా ఉంటుంది, నాగుపాము చుట్టుకొని ఇలా పడుకుని ఉన్నటువంటి దాన్ని మనము అభ్యాసం ద్వారా కుండలిని జాగృతం చేస్తాం.
హ్మ్. చేపిస్తా.
అంటే ఆ నాగుపాము ఇలా ఇలా పైకి చేరి ఇక్కడ ఉన్నటువంటి చక్రంలో చేరుకుంటుంది.
హ్మ్. హ్మ్.
తద్వారా ఏమవుతుంది, మానవుడికి యోగ సిద్ధి కలుగుతుంది, దైవత్వ సిద్ధి వస్తుంది.
హ్మ్. హ్మ్.
పతంజలి మహర్షి చెప్పింది అదే. పతంజలి మహర్షి సాక్షాత్తు ఆదిశేష అవతారం. అందుకనే తాను ఎప్పుడు కూడాను తనకు సంబంధించినటువంటి ఈ యోగ సూత్రాలు చెప్పేటప్పుడు ముందర పరదా అడ్డు పెట్టుకొని శిష్యులకి చెప్పేవాడు.
హ్మ్.
ఎప్పుడు కూడా పరదా తీసి చూడొద్దని చెప్పేసేసి ఆ చెబుతూ చెప్తూ ఉండగా కొంతకాలం అయిపోయిన తర్వాత ఒక శిష్యుడు ఆతృతతో ఏముంది పరదా వెనకాలని చెప్పి తీసి చూశాడు.
ఆహా! ఆ! హ్మ్.
చూస్తే పాము, పతంజలి మహర్షి పాము రూపం.
హా!
అక్కడితో ఆయన భాష్య సూత్రాలు ఆగిపోయాయి, చెప్పడం మానేసేశాడు, అంతర్ధానం అయిపోయాడు, నియమాన్ని ఉల్లంఘించారు.
ఓహ్! హ్మ్. హ్మ్.
కాబట్టి చెప్పాలి అని అంటే ఈ యొక్క ఈ విధంగా దేవతారాధన, నాగుల చవితి యొక్క విశిష్టతను తెలుసుకొని చక్కగా ఆరాధన చేసినటువంటి వాళ్ళకి తప్పకుండా అపజయం అనేది తొలగిపోయి విజయం లభిస్తుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
హ్మ్. చేసుకోవాలంటే. హ్మ్. చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.